శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది నీ కంట పడిందంటే నీ సమస్యకు పరిష్కార మార్గాన్ని దొరికినట్టే బిడ్డ. అదేంటో నిర్లక్ష్యం చేయకుండా వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు చేసే మంచి పనుల వల్లే నీకు నేను తండ్రిగా మారాను. నీ కష్టాలను మోయలేక కింద పడిపోతున్నావు కదా బిడ్డ. అందుకే నీ బాధలను చూడలేక నేనే నీ కష్టాలను పూర్తిగా తొలగించాలని నీ ముందుకు వచ్చాను తల్లి. నేను ప్రతిరోజు కూడా నా సందేశాలను పంపుతూ ఉన్నాను, వింటున్నావా? అప్పుడప్పుడు నా సలహాలు కొన్ని సంకేతాలు కూడా నీకు పంపుతున్నానమ్మా. అన్నీ కూడా నేనే చేస్తున్నాను. నువ్వు నన్ను ఎప్పుడైనా సరే గుర్తించావా తల్లి? ఒక్కసారైనా సరే. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక సలహా ఇవ్వడానికే వచ్చాను తల్లి, వెంటనే విను. ఇప్పుడు ఒక పని కోసం ప్రయత్నిస్తున్నావు కదా, ప్రయత్నిస్తూనే అందులో విజయం వస్తుందా రాదా అనే సందేహంలో ఉన్నావు. దిగులు పడకమ్మా, నువ్వు అందులో విజయం సాధించే తీరుతావు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు చేస్తున్న పని ఆపొద్దు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకు. నాకు చెప్పకుండా ఎలాంటి ఆలోచనలు కూడా చేయకమ్మా. ఏదైనా సరే నీ బాబాతో పంచుకో. నేను నీకు మంచిదారిని చూపుతాను. ఎప్పుడు కూడా నా నామాన్ని పఠిస్తూనే ఉండు. నేను నీతోనే ప్రయాణిస్తూ ఉంటాను బిడ్డా. నన్ను ఆపడం ఎవరి వల్ల కూడా కుదరదు తల్లి. నువ్వు ఎక్కడ ఉన్నా సరే నేను నీ పక్కనే ఉంటాను. అది ఎలా బాబా నన్ను అడుగుతున్నావు కదా, ఎందుకమ్మా ఇంత అమాయకురాలువు? నేను అన్నీ చూస్తూనే ఉన్నాను కదా. ఈ ప్రపంచమే నా చేతుల్లో ఉంది. ఇక నీకు అంతా కూడా మంచి జరిపించే బాధ్యత నాదే తల్లి. ఇక ఆనందమేగా. చూడు బిడ్డా, ముందు ఎవరని నువ్వు తెలుసుకో. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నిన్ను నువ్వు మార్చుకో. సాయి అని నువ్వు నన్ను పిలవగానే నా పయనం నీతో మొదలుపెట్టాను. అప్పట్నుంచే నీ పాపాలన్నీ కూడా తొలగించేశానమ్మా. అంతా కూడా ఇకపై తొలగిపోయింది బిడ్డ.
నువ్వు ఆశపడ్డ జీవితాన్ని జీవించబోతున్నావు. ఆనందంగా ఉండు. నువ్వు నన్ను కోరిన సంపద నిన్ను చేరబోతుందమ్మా. లేని దానికోసం ఆరాటపడకు. నేను నీకు ఏదైతే ఇస్తానో దానితోనే సంతృప్తి పడు. నువ్వు ఆశపడుతున్న జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు బిడ్డ. మీరు రోజు ఇలానే అంటున్నారు బాబా, ఏమీ జరగడం లేదని మనసులో అనుకుంటూ ఉన్నావు కదమ్మా. అలా ఎప్పుడు కూడా అనుకోకు. నేను చెప్పినవి చెప్పినట్లు అన్నీ అలాగే జరుగుతాయి. నీ జీవితం నేను రాసినట్లే జరుగుతుంది. నమ్మకంతో ఉండు. తర్వాత రోజు ఉదయం లేచేసరికి నీకైనా మంచి వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. ఏదో ఒక రూపంలో ఒక సందేశాన్ని నీకు అందిస్తాను. ఆ క్షణం నుంచి నీకున్నటువంటి సకల ఆటంకాలన్నీ తొలగిపోయి పనులన్నీ కూడా జరుగుతాయి బిడ్డ. ఆ సమయంలో నీకే అర్థమవుతుంది నీ పనులు పూర్తవుతున్నాయని నమ్మకం నీకు కలుగుతుంది. అలా నమ్మకం కలిగేలా నేను చేస్తానమ్మా. ఇక తప్పకుండా నీ ముఖంలో చిరునవ్వు వస్తుంది. నువ్వు నమ్మలేని ఎన్నో ఆశ్చర్యాలు జరుగుతాయమ్మా. నీ కర్మఫలాలు తేలిన క్షణం నుంచి నువ్వు ఆనంద బాష్పాలతో నువ్వు నా దగ్గరికి వస్తావు. నేను నా బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఉంటానమ్మా. నీ జీవితంలో మార్పు జరిగితే అదే చాలు బిడ్డ. నీతో కృతజ్ఞతలు చెప్పించుకోవడానికి నీ బాబా నీ దగ్గరికి వస్తున్నారు. ఒక్క నిమిషం రేపు ఎదురు చూడు చాలు తల్లి. నీకున్నటువంటి గెలుపులన్నీ కూడా సొంతం చేస్తాను. తర్వాత నీలో నీకే నమ్మకం పెరుగుతుంది. అర్థమైంది కదా తల్లి? నువ్వు ఏమీ కూడా ఆలోచించకు తల్లి. అన్నీ కూడా నేను చెప్పినవి చెప్పినట్లుగా జరుగుతాయి. నన్ను చూడ్డానికి రామ్మా. నీ ఆనందకరమైన మనసును చూడ్డానికి నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డా. నీ ఆనందాన్ని నాతో పంచుకోవడానికి రా. ఇప్పటి వరకు నీ కష్టాలు నాకు చెప్పుకుంటూ బ్రత్ అంటే బాధపడుతూ ఉన్నావు కదా. ఇకపైన నీ సంతోషాలు నాతో పంచుకోవడానికి రా బిడ్డా. నా బిడ్డకు ఏది అంటే ఏది పట్టినా సరే బంగారంలా మారేలా నేను చేస్తాను. ఇంకా దేని గురించి కూడా ఆలోచించుకమ్మా. నేను ఉన్నాను కదా. నీ బాబాపై నీకు నమ్మకం ఉంది కదా తల్లి. నీకున్నటువంటి కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. అన్నీ కూడా నేను తొలగించేస్తాను. ఇక నీకు అదృష్ట గడియలు ప్రారంభమయ్యాయి తల్లి. నేను ఈరోజు నీ ముందుకు రావడానికి కారణం కూడా అదే. ఇకపై నీ జీవితం మారబోతుందని చెప్పడానికే వచ్చానమ్మా. ఇక నేను ఎంతో ఆతృతగా ఉన్నాను. నా బిడ్డ దగ్గరికి వస్తున్నాను కదా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చెప్పినట్లు అన్నీ చేశారని నా ముందు ఆనంద బాష్పాలు పెట్టుకోవడానికి వస్తున్నావు కదా. వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. వస్తావు కదా తల్లి. ఆనంద బాష్పాల స్పర్శతోనే నీకు సంతోషం మొత్తం కూడా తెలిసిపోతుందమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నీ మనసు కాస్త బాధగా ఉంటే మౌనంగా ఉండు. ఇవి రెండూ కూడా నీకు ఎన్నో నేర్పుతాయి తల్లి. నీ గాయాలకి ఒక మందులా పనిచేస్తాయి. ఏది కూడా కష్టమని మాత్రం భయపడకు. ఏం జరిగినా సరే అంతా నా మంచికి అనుకో. అప్పుడు నీకు దారి కనిపిస్తుంది. ఇంకొక విషయం చెప్పనా తల్లి, ఈ ప్రపంచమంతా నాది, నాకు ఎవ్వరూ ఎదురే లేరని విర్రవీగుతున్న వారికి ఆఖరికి ఏమీ మిగలదమ్మా. బంధం దూరం అవ్వగానే నీ కుటుంబంలో కలహాలు ఏర్పడ్డాయి కదా. నువ్వు మాత్రం అందర్నీ మంచి చేసుకో, అందరి మేలు కోరు. ఈ ప్రపంచంలో ఒకటి కావాలంటే మరొకటి వదులుకోవాల్సిందే కదా తల్లి. కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా సరే దాన్ని వదులుకోకుండా ఉపయోగించుకో బిడ్డా.
అది నీ ఎదుగుదలకి ఉపయోగపడుతుంది. ఇప్పుడైనా సరే బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకో. కాలం మారి కొద్దీ నువ్వేంటో అందరికీ తెలుస్తుందమ్మా. ఇప్పుడు నువ్వు ఆశలు పెంచుకుంటే రేపు బాధపడాల్సి వస్తుంది బిడ్డ. కాబట్టి నీ ఆశల్ని అదుపులో పెట్టుకో. నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ పని చేసినా సరే బాగా ఆలోచించి చెయ్యు. ఎవరిని పట్టించుకోవద్దు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు తల్లి. అస్సలు బాధ అంటే భయపడకు బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాళ్ళు కొందరు నిన్ను హేళన చేస్తూ నిన్ను కిందికి లాగాలని చూస్తూ ఉన్నారు. జాగ్రత్తమ్మా, అలాంటి వారిని చూసి భయపడకు. అసలు జీవితం అంటే ఇలానే ఉంటుంది. నువ్వు ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఎలా ఉండాలో నీ తండ్రి నేర్పిస్తారు. నీ వెనక నీడలా నేనున్నాను కదా తల్లి. నీతో ఉన్నానని తెలియక అందరూ కూడా నీ వెనకాలే గోతులు తవ్వుతున్నారు. దిగులు పడకు, అన్నిటినీ కూడా నేను సరిచేస్తానమ్మా. నీకు విజయాన్ని నేను అందిస్తాను. నీ జీవితాల్లో నిన్ను నేను గెలిపిస్తాను. నీ తప్పులు చూపేవాడిని పట్టించుకోకు బిడ్డా. ఓపిగ్గా ఉండు చాలు. అందరికీ నేను సమాధానం చెప్తాను కదా, నీకంతా కూడా శుభమే జరుగుతుంది. నువ్వు పంచే ప్రేమ పెరిగి పెద్దదయ్యి నీ దగ్గరికి వస్తుంది. నీ మంచి మనసుతో ఎప్పుడు కూడా మంచి జరుగుతుందమ్మా. ఇక ప్రశాంతంగా ఉండు. ఈ తండ్రిపై భారం వేసి ముందుకు నడువు. అసలు నీకిక తిరిగే లేదు తల్లి. ఏ పని చేసినా సరే అందులో విజయం తప్పకుండా సాధిస్తావు. నీ తండ్రి యొక్క ఆశీస్సులతో ఉన్నత శిఖరాలను అధిరోహించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తావు బిడ్డా. ఇది నీ తండ్రి నీకిస్తున్న మాట, తప్పకుండా నెరవేరుతుంది. మంచి సమయం అంటే కొంచెం శ్రద్ధ సబురుతో ఉండు. నీ సహనమే నీకు శ్రీరామ రక్ష బిడ్డ. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న జీవితం నీ చేతిలో పెడతానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.